మనం త్యాగం చేసి ఇస్తే తీసుకునే అర్హత ఎదుటివారికి ఉందో లేదో తెలుసుకోవాలి. హలో, హాయ్, నమస్తే అండి. Welcome back to నేను మీ నాని. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం వచ్చేసి మన దగ్గర ఉన్నదానిని త్యాగం రూపంలో ఇతరులకు ఇచ్చేసి మనం చులకన కాకూడదు అనే అంశం. అంటే నీ దగ్గర ఉన్నదానిని ఇతరులకు త్యాగం చేసి నీవు వాళ్ళ దగ్గర చులకన కాకూడదు. మన దగ్గర ఉన్నదానిని మిగిలిన వారికి అందజేయడం అనేది గొప్ప లక్షణం. కానీ అది మన విలువను తగ్గించేలా ఉండకూడదు. త్యాగం గొప్పదే, కానీ స్వీయ గౌరవాన్ని కోల్పోకుండా ఆచితూచి త్యాగం చేయాలి. మనం త్యాగం చేసి ఇస్తే తీసుకునే అర్హత ఎదుటివారికి ఉందో లేదో తెలుసుకోవాలి. దానం, త్యాగం గొప్పవే, కానీ మన దగ్గర ఉన్న సంతోషాన్ని, శక్తిని, సంపదను, జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోవడం మంచిదే, కానీ అది మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీయకూడదు. త్యాగం చేస్తున్నప్పుడు నీ విలువను తగ్గించుకునే స్థితిలోకి వెళ్ళకూడదు. మనకున్న దానిలో కొంచెం దానంగా ఇస్తే పర్వాలేదు, కానీ నీ దగ్గర ఉన్నది మొత్తం ఖాళీ అయ్యే వరకు త్యాగం చేస్తే ఆ తరువాత నీవు ఇంకొకరి దగ్గర చెయ్యి చాచే పరిస్థితి వస్తుంది. ముందుగా నీ శక్తిని, ఆత్మగౌరవాన్ని కాపాడుకొని మిగిలిన దాన్ని పంచుకోవడం నేర్చుకోవాలి. త్యాగం అనేది నీ గొప్పతనాన్ని చూపుతుంది, కానీ నీ ఆత్మగౌరవాన్ని, నీ విలువను తగ్గించుకునేలా ఉండకూడదు. అపాత్ర దానం చేయకూడదు. అర్హత ఉన్నవారికి మాత్రమే దానం చేయాలి. ఎవరైతే నీవు చేసే దానానికి నిజమైన అర్హులుగా ఉంటారో వారికి మాత్రమే సహాయం చేయాలి. ఎవరైనా మంచి ఉద్దేశంతో దానం చేస్తే అది మంచి మార్గంలో ఉపయోగపడాలి. కానీ అపాత్రులకు దానం చేస్తే వారు దాన్ని చెడ్డ పనులకు ఉపయోగించవచ్చు. కొంతమంది ప్రతిదానికి రాజీ పడుతూ జీవితంలోని ప్రతి అంశాన్ని ఇతరుల కోసం త్యాగం చేస్తూ అందులో ఆనందాన్ని వెతుక్కుంటూ ఉంటారు. తమ సమయాన్ని, డబ్బును త్యాగం చేస్తూ ఉంటారు. తమ దగ్గర ఉన్నటువంటి వస్తువులను తమకు అవసరమైనా కూడా తమకు ఇష్టమైన వారి కోసం త్యాగం చేస్తూ ఉంటారు. వాళ్ళ ఆనందంలోనే వీళ్ళ ఆనందాన్ని వెతుక్కుంటూ ఉంటారు. నిస్వార్థంగా ఉండాలి అంటూ నీ దగ్గర ఉన్నదానిని త్యాగం చేసుకుంటూ వెళ్తే నీ దగ్గర చివరకు మిగిలేది శూన్యమే. నీ దగ్గర శూన్యం తప్ప ఏమీ లేదని తెలిసినప్పుడు నీకు ఇష్టమైన వారే, నీ ప్రియమైన వారే నిన్ను చేతకాని వారిలా, తెలివిలేని వారిలా చులకన చేస్తారు. త్యాగం చేయగల హృదయం, నిస్వార్థమైన మనస్సు ఉండడం సరియైందే, కానీ ఉన్నది ఉన్నట్లుగా త్యాగం చేసుకుంటూ ఒంట్లో ఉన్న శక్తిని, చేతిలో ఉన్న సంపదను ఇతరుల కోసం త్యాగం చేస్తూ వెళ్తే ఏదో ఒక రోజు ఖాళీ చేతులతో నిలబడాల్సి వస్తుంది. ఖాళీ చేతులతో ఉన్న నిన్ను ఎవ్వరూ గుర్తించకపోగా చులకన చేసి మాట్లాడతారు. అప్పుడు నీవు స్వార్థం లేకుండా త్యాగం చేశాను అని చెప్పుకోవడం తప్ప ఏమీ ఉండదు. రేపటి నీ కోసం నీవు ఆలోచించడం స్వార్థం ఎలా అవుతుంది? మనకు మనమే ప్రాధాన్యత ఇవ్వకుంటే ఇతరులు ఎలా ఇస్తారు చెప్పండి? మీ సమయం మీకోసం కేటాయించుకోండి. అధికమైనటువంటి సేవలు చేస్తూ ఇతరులకు అధికమైన ప్రాధాన్యత ఇస్తూ మిమ్మల్ని మీరు పక్కకు నెట్టేసుకోకండి. మిమ్మల్ని మీరు పట్టించుకోక చివరికి మీ జీవితాన్ని ఇంకొకరిపై ఆధారపడే విధంగా మార్చుకోవద్దు. నీవు త్యాగం చేసి నీ సంతోషాన్ని పోగొట్టుకోకు. దాన ధర్మాలు చేయడం మంచిదే, కానీ మన అవసరాలు, మన స్థితిని కూడా గుర్తుంచుకోవాలి. నీ మనస్సు ఆత్మగౌరవం నిలిచి ఉండేలా త్యాగం చేయడం నిజమైన ధర్మం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.